Hi friends, welcome to our channel yadikivlogs. ఈ వీడియోలో మనం సాయిబాబా టెంపుల్ వద్ద గ్రౌండ్లో Sri sai yadiki mandal tournament జరుగుతున్నది. ఇక్కడ విశేషాలన్నీ చూద్దాం. మొదటి ప్రైజు 20,000 రూపాయలు, రెండవ ప్రైజు 10,000 రూపాయలు, మూడవ ప్రైజు 5,000 రూపాయలు. ఇంకా man of the series, man of the match అవార్డులు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడి మ్యాచ్ల వివరాలన్నీ ఇక్కడ తెలుసుకుందాం పదండి. ముందుగా మూడవ మ్యాచ్ ఇక్కడ నరసాపురం మరియు రాయల చెరువు శేఖర్ టీం మధ్య జరుగుతున్నది. నరసాపురం 67 పరుగులు చేసింది. 67 పరుగులు సాధించడానికి బరిలోకి దిగిన రాయల చెరువు శేఖర్ టీం ఒక ఓవర్ మిగిలుండగానే ఆ రన్నులు ఛేదించి విజయం సాధించింది. కంగ్రాచులేషన్స్. ఇక్కడ జరుగుతున్న మ్యాచ్ చూడడానికి చుట్టుపక్కల ప్రజలు, కుర్రాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ఆనందంతో చూస్తున్నారు. తరువాతి నాలుగవ మ్యాచ్ వెంకట్ లెవెన్ మరియు సిఎస్ఐ జాన్సన్ మధ్య ఇప్పుడు టాస్ జరుగుతుంది. చూద్దాం పదండి. వెంకట్ లెవెన్ జట్టు వారు టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్నారు. ఇప్పుడు సిఎస్ఐ జాన్సన్ టీము బ్యాటింగ్ లేకి దిగి ఎన్ని పరుగులు చేస్తారో చూద్దాం. ఇక్కడ జరిగే ప్రతి మ్యాచ్కు 8 ఓవర్ల కేటాయింపు ఉంటుంది. మొదటి 2 ఓవర్లు పవర్ ప్లే నడుస్తుంది. చూద్దాం సిఎస్ఐ బ్యాటింగ్ దిగింది కదా, ఎన్ని రన్నులు చేస్తుందో. మొదట బ్యాటింగ్ చేసిన సిఎస్ఐ జాన్సన్ జట్టు 8 ఓవర్లకు గాను 73 పరుగులు చేసింది. తరువాత వెంకట్ లెవెన్ జట్టు సునాయాసంగా 73 పరుగులు ఛేదించి విజయం సాధించింది. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొకరికి ఈ వీడియో షేర్ చేయండి. మనము 2000 సబ్స్క్రైబర్స్ను దాటేశాం.